ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. నా చిన్నప్పుడు ఒక దైవ సేవకునితో మాట్లాడుతూ మీ ఉద్దేశం ఏమిటి అని అడిగాను. ఆ మాటకు ఆయన నా మీద చాలా కోప్పడ్డారు. నేను అడిగిన ఆ ప్రశ్నలో తప్పు ఏముందో నాకు అర్థం కాలేదు. మాట్లాడుతున్న విషయాన్ని గూర్చి వారి అభిప్రాయాన్ని అడిగాను. దానిని వారు మరో విధంగా అర్థం చేసుకొని నా మీద సీరియస్ అయ్యారు. ఇంతకీ ఉద్దేశం అంటే ఏమిటి? మన హృదయములో నిశ్చయించుకున్న సంగతియే మన ఉద్దేశం. ఇంతకు ఈ ఉద్దేశ ప్రస్తావన ఎందుకు తెచ్చానంటే, దానియేలు గ్రంథం మొదటి అధ్యాయం 8వ వచనంలో దానియేలు ఒక ఉద్దేశము కలిగి ఉన్నాడు. రాజు భుజించు భోజనమును పానము చేయు ద్రాక్షారసమును పుచ్చుకొని తన్ను అపవిత్రపరచుకొనకూడదని దానియేలు ఉద్దేశించి. దానియేలు దినములలో జరిగినంత నాశనము ఇశ్రాయేలు చరిత్రలో మరెన్నడూ జరగలేదు. దేవుని ప్రజలు చెరలోనికి కొనిపోబడ్డారు. దేవుని మందిరము నాశనం చేయబడి దానిలోని పాత్రలన్నీ బబులోను విగ్రహాలయములలో ఉంచబడ్డాయి. దానియేలును అతని స్నేహితులను చెరలోనికి కొనిపోబడి సర్వోన్నతుడైన దేవునినైనను ఆయన ప్రజలనైనను ఏమాత్రము పట్టించుకొనని విగ్రహారాధికుడైన నెబుకద్నెజరు చక్రవర్తి యొక్క ఖైదీలుగా ఉన్నారు. బందీలుగా ఉన్న ఈ రాజవంశీకులలో కొందరిని రాజు ఏర్పరచుకొని బబులోను విద్యాలయాల్లో 3 సంవత్సరాలు సకల విద్యలతో శిక్షణ పొందాలని నియమించాడు. ఈ శిక్షణ కాలములో వారు విగ్రహ సంబంధమైన వాతావరణమునకును అనేక శారీరక శోధనలకును గురి అయ్యారు. ఆ శోధనల నుండి మినహాయింపు పొందిన వారు ఎవరునూ లేరు. అయితే దానియేలు అతని యొక్క స్నేహితులు మాత్రం వారి విశ్వాసాన్ని, వారి నాజీరు వ్రతమును వదులుకోవటానికి ఏమాత్రము ఒప్పుకోకుండా తమ్మును తాము అపవిత్రపరుచుకొనకూడదనే ఉద్దేశమును కలిగి ఉన్నారు. దానియేలు యొక్క ఉద్దేశము అనగా అతని హృదయములోని తీర్మానము. అక్కడ ఇంగ్లీషులో but Daniel proposed in his heart అని చదువుతాం. అంటే హృదయములోని తీర్మానమే మన ఉద్దేశం. ఏది ఏమైనా ఈ బబులోను దేశములో నన్ను నేను అపవిత్రపరుచుకొనకూడదు అనేది దానియేలు యొక్క ఉద్దేశం. ఈ తీర్మానము ఎంతో ఘనమైన తీర్మానం. ప్రియులారా, మనం ఎంత మంచిగా ఉన్నా మనలో ఒక మంచి తీర్మానము లేకపోతే మన మంచితనము నిరుపయోగమే అవుతుంది. తీర్మానము అంటే భవిష్యత్తును గూర్చిన మన విశ్వాసము, భవిష్యత్తును గూర్చి దేవునికి మనమిచ్చే హామీ. దేవుడు ఆ తీర్మానాన్నే పరిగణలోనికి తీసుకొని మనలను హెచ్చిస్తాడు, అలాగే మనలను కాపాడుతాడు. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ, ప్రభువా, నేనెన్నడూ నా శరీరాన్ని అపవిత్రపరుచుకొనకూడదని ఉద్దేశిస్తే ఆ ఉద్దేశమే మీకు దేవుని జీవాన్ని కలుగుటకు కారణమవుతుంది. ప్రియులారా, ఈ లోకములో మన శరీరమును సులువుగా చిక్కించుకునే అనేక ఆకర్షణలున్నాయి. దానియేలు అతని స్నేహితుల వలె అల్పకాలము పాపభోగం అనుభవించి దేవునిని నిరాశపరచగా ఆయన కొరకై ప్రత్యేకపరుచుకొని ఆయనను సంతోషపెడితే మన జీవితాలలో ఆయన యొక్క అద్భుతాలను చూస్తాం. ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితుడా, సోదరి, నీ ఉద్దేశం ఏమిటి? ఈ మాట అడుగుతున్నందుకు కోపపడకండి. భవిష్యత్తులో మీరు ఎలాగూ జీవించాలనుకుంటున్నారు? దేవుని కొరకు పరిశుద్ధంగానా, లేదా భవిష్యత్తును గురించి ఏమీ నిర్ణయించుకోలేదా? మనము భవిష్యత్తును గురించి ఏమీ నిర్ణయించుకోకపోతే మనము పడిపోతాం. ఎందుకంటే తీర్మానించుకున్న వారిని సాతానుడు ముట్టడు. దేవుని మూలముగా పుట్టినవాడు తన్ను భద్రము చేసుకొనునని బైబిల్ తెలియచేస్తుంది. మనము తీర్మానించుకొనుట ద్వారానే మనలను మనం భద్రం చేసుకోనగలం. గనక ఆలస్యం చేయక నేడే మీ భవిష్యత్తును గూర్చి ఒక ఉద్దేశాన్ని కలిగి ఉండండి. దేవుడు మీ ఉద్దేశాలను సఫలపరుస్తాడు. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. దానియేలు యొక్క ఉద్దేశమే ఈరోజు మా ఉద్దేశమై ఉండుటకు సహాయం చేయండి. అలా తీర్మానించుకుంటున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి వారికి తోడై ఉండమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.